ఒక చిన్న ర్యాపిడ్ ఫైర్ క్వెషన్స్ అడుగుతాను.
అమ్మో, ఓకే.
<laughs> మరి రెడీగా ఉండాలి. <chuckles> మీకు ఇష్టమైన స్వీట్ ఏంటి?
స్వీటా? గులాబ్ జామ్.
గులాబ్ జామ్ చాలా ఇష్టంగా తింటారా?
ఇష్టంగా తినను, ఇష్టమే కానీ ఇష్టంగా తినలేను.
కుక్ చేయడం వచ్చా?
నేను స్వీట్స్ మంచిగా చేస్తా. మరి మా అమ్మకే తెలియాలి నేను ఎట్లా తింటున్నారో అనేది.
తినేవాళ్ళకి?
బట్ స్వీట్స్ అయితే నేను మంచిగానే చేస్తా.
ఓకే.
ఎందుకంటే మా మమ్మీ లేనప్పుడు మా డాడీకి వండి పెట్టడం నాకు ఇష్టం అనమాట.
ఓకే.
మా మమ్మీ ఒక 1 మంత్ 10 డేస్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. రెగ్యులర్గా అంటే ఒక 2 days 3 డేస్కి ఏదో ఒక స్వీట్ చేసి మా డాడీకి పెట్టేదాన్ని అనమాట.
మరి మీ డాడీ నుంచి రెస్పాన్స్ ఎట్లా వచ్చేది? బాగున్నా బాగాలేకపోయినా బాగుందనే చెప్తారా?
బాగుందనే వస్తుంది. Of course dad's little princess ఇక్కడ.
ఎలా ఉన్నా సరే అబ్బా నా కూతురు చాలా బాగా వండింది.
ఏమేం మీకు తెలుసా బొబ్బట్లు అంటారు, బొబ్బట్లు ఐడియా ఉంది కదా. బొబ్బట్లు అయితే మా డాడీకి చేసి పెట్టా. మా మమ్మీ ఏమన్నా అంటే, నువ్వు అప్పుడు నేను డిప్లొమా చేస్తుంటాను అనమాట, నువ్వు చాలా చిన్నదానివి, నీకు అసలు అంటే అది చేయడం కష్టం చాలా, ట్రై చేయకు అన్నది. మా మమ్మీ నన్ను ఎందుకు ట్రై చేయవద్దు అని చెప్పేసి మా మమ్మీ తెలియకుండా ట్రై చేసి మా డాడీకి పెట్టా.
ఓకే. <chuckles>
లక్కీలీ నేను తెలియదు.
అయ్యో! అంటే తప్పించుకున్నారా? అట్లా. ఇష్టమైన ప్లేస్?
ప్లేస్ అంటే మనకి దగ్గరలో ఉన్న వైజాగ్ అంటే చాలా ఇష్టం నాకు. యాక్చువల్లీ ముంబైలో నాకు బ్యూటిఫుల్ మెమరీస్ ఉన్నాయన్నమాట. సో అందుకు నాకు ముంబై అంటే ఇంకా ఫేవరెట్.
ఓకే. అంటే డైలీ ఎప్పుడైనా ముంబై వెళ్తా ఉంటారా? లైక్ ఎప్పుడన్నా టైం దొరికితే?
డైలీ అంటే కుదరదు కదా,
<laughs> లైక్ అంటే ఎప్పుడైనా టైం దొరికితే.
టైం దొరికితే అంటే ఒకే ఒక్కసారి వెళ్ళా. ఎందుకంటే అది కూడా మన ఆల్ ఇండియా లెవెల్లో ఒక కాంపిటీషన్ జరిగింది, ఫోక్ సింగింగ్ కాంపిటీషన్ అనమాట.
ఓకే.
మన ఆంధ్ర తెలంగాణ మొత్తానికి నేను ఒకదాన్నే సెలెక్ట్ అయ్యా, ఒక్కదాన్నే సెలెక్ట్ అయ్యా.
గ్రేట్.
టాప్ 12 మెంబర్స్ని తీసుకున్నారు, అందులోంచి నేను ఒకదాన్ని అనమాట. శంకర్ మహాదేవన్ గారు అండ్ 4 బాలీవుడ్ సింగర్స్ ముందు, అట్లా వాళ్ళ ప్రెజెన్స్ ముందు నేను ఒక సాంగ్ పాడుతుంటే ఆయన బ్లెస్సింగ్స్ తీసుకొని వావ్ మూమెంట్స్ అనేవి అసలు మనం ఎక్కడా క్యాప్చర్ చేయలేం, బ్రెయిన్లోనే క్యాప్చర్ చేయగలుగుతాం, అట్లాంటి మూమెంట్ అనమాట.
ఇష్టమైన థింగ్స్ ఏమైనా ఉన్నాయా? పర్టిక్యులర్‌గా ఇట్లా థింగ్స్ అమ్మాయిల కంటే బ్యాంగిల్స్ అని ఉంటాయి కదా! అట్లా ఏమైనా ఇష్టమైన థింగ్స్ ఉన్నాయా?
అమ్మాయిల కంటే అన్నీ ఇష్టమే బేసికల్లీ, నాకైతే అన్నీ ఇష్టమే. ఇయర్ రింగ్స్ నుండి కాలు చెప్పుల వరకు మొత్తం అన్నీ ఇష్టమే.
ఇప్పుడు షాపింగ్‌కి వెళ్తే ఫస్ట్ మీరు ఏం థింగ్స్ చూస్తారు? లైక్ బ్యాంగిల్స్ చూస్తారా? లేదంటే డ్రెసెస్ చూస్తారా?
ఫస్ట్ అయితే డ్రెస్సులే చూస్తా, అంటే కొంచెం డ్రెస్సెస్ గురించి కొంచెం ఎక్కువ పిచ్చి.
మనకి ఎన్ని డ్రెస్సులు ఉన్నా సరే అబ్బా!
సరిపోవు అది ఏందో
సరిపోవు. <laughs> నేను కూడా బట్టలన్నీ చూస్తా. అబ్బా! బట్టలు లేవే.
బట్టలు లేవే, అది కామన్, అసలు ప్రతి ఒక్కరికి కామన్, ప్రతి అమ్మాయికి కామన్, అది కామన్ ఎమోషన్.
హ్మ్. ఇష్టమైన వంటకం, మీ ఫేవరెట్ డిష్?
ఫేవరెట్ అంటే పొటాటో కర్రీ తింటా, మంచిగా తింటా.
హుహు.
సో ఏమైనా లేకపోతే మా అమ్మ పొటాటో కర్రీ ఫస్ట్ చేసి పెడుతుంది, ప్రశాంతంగా తింటది అని చెప్పి.
ఓకే. ఓన్లీ వెజ్జా? నాన్ వెజ్ ఉండదా?
బిర్యానీ తింటా, భయంకరంగా తింటా.
అంటే మా మమ్మీకి చెప్దామని చెప్పేసి పొటాటో ఫ్రై అని చెప్పా. బిర్యానీ అయితే మస్తు తింటా అని నేను అనుకుంటా, కానీ తెలియదు అంతటి. కానీ నాకు బిర్యానీ అంటే చాలా చాలా ఫేవరెట్. అంటే రోజు చికెన్ పెట్టినా కూడా నేను తింటా, రోజు non veg Emotion.
Biryani chicken is an emotion. Songs విషయానికి వస్తే మీరు సాంగ్స్ అనేవి చాలా పాడారు. బట్ మీరు ఎక్కువగా హమ్ చేసుకునే సాంగ్ ఏమన్నా ఉందా?
అట్లేముండదు, రీసెంట్గా ఏదో వస్తే అదే ఇంకా లూప్లో వింటూనే ఉంటాం అనమాట.
అదే. ఇప్పుడు కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతాను.
ఓకే,
లైక్ ఏంటి అంటే ఇప్పుడు వర్షం పడుతుంది. వర్షం పడినప్పుడు జనరల్గా నేనంటే ఏంటి, వెళ్ళి డాన్స్ చేయాలి, లేకపోతే ఏదైనా తడవాలన్నా ఉంటుంది. మీకేమని అనిపిస్తుంది?
అర్జెంట్గా రెయిన్ కోట్ వేసుకొని ఇంట్లోకి పోవాలి అనిపిస్తుంది. జలుబుగానే చేసిందంటే నాకు ఒక లిటరల్లీ జలుబు చేస్తే మాత్రం పోదు, అంటే పోదు అంటే దానికి ఒక నానా తంటాలు పడాలి, ఎందుకు వచ్చిందని చెప్పి లోపలికి పోతా. అంటే చల్లగా ఉంటుంది కదా, అట్లీస్ట్ ఇంట్లో ప్రశాంతంగా ఉంటా అని.
అంటే వేడి వేడి బజ్జీలు చేసుకొని తినడం, ప్రశాంతంగా ఇంట్లో ఉంటారు.
అట్లాంటి ఏం చెయ్యను, ప్రశాంతంగా ఇంట్లో ఉండి ఏదో ఒకటి చూసుకోవడం. నాకు మెయిన్ అట్లా ఇంట్లో ఉండి వర్షం పడుతుంటే ఏదో ఒక మూవీ చూసుకోవాలనిపిస్తుంది అనమాట. సో అట్లా
ఇప్పుడు తరుణికి కోపం వస్తే ఏం చేస్తుంది? ఏమైనా విసిరి కొడుతుందా? లేదు అంటే
కోపం వస్తే ఫస్ట్ అక్కడ పక్కన ఏమైనా ఉన్నాయనుకోండి, లైక్ చైర్ ఉందనుకోండి, ఇట్లా లాగుతా అనమాట. అంటే ఏమైనా వాళ్ళకి పక్కన ఉన్న వాళ్ళకి తెలియాలి నా కోపం, కానీ వాళ్ళ మీద చూపించలేము.
చూపించలేము,
సో పక్కన ఉన్న వస్తువుల మీద పడతాయి అనమాట, మరీ కాస్ట్లీ వస్తువుల మీద పడవు.
భయం వేస్తుంది, మళ్ళీ కొనుక్కోవాలా కాస్ట్లీ.
మా డాడీ ఇరగొడతారు నన్ను.
ఓకే, Taruni మార్నింగ్ లేవంగానే చేసే పని ఏంటి?
ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తాం, మొబైల్ చూస్తాం.
మొబైల్ చూస్తాం.
ఆఫ్ కోర్స్
ఇంకా పడుకునే ముందు మొబైల్, లేచిన తర్వాత మొబైల్.
మొబైల్ ఏం రావు, మెసేజ్లు ఏం రావు, ఏం రావు, అయినా సరే చూడాల్సిందే.
ఇప్పుడు చూడాల్సిందే ఇంకా
ఎవరెవరు స్టేటస్లు పెట్టారు, ఎవరెవరు స్టోరీలు పెట్టారు, ఎవరెవరు పోస్టులు పెట్టారు,
అది చూసేసి ఇంకా మళ్ళీ అన్ని బ్యాక్ చేసి మళ్ళీ ఓపెన్ చేస్తాం అది కొత్తగా.
మళ్ళీ ఓపెన్ చేస్తారు అనమాట. మొత్తం కొత్తగా ఏమైనా వచ్చాయో ఈ గ్యాప్లో మళ్ళీ ఏమైనా వచ్చాయేమో చూడాలన్నమాట.
అవును. ఇప్పుడు ఐస్ క్రీమ్స్ తింటావు కదా, ఇప్పుడు night time if in case నీకు ఐస్ క్రీమ్ తినాలనిపించింది, బయటికి వెళ్ళాలన్నప్పుడు ఒక్కదాని వెళ్తావా, ఫ్రెండ్స్ ఎవరైనా తీసుకెళ్తావా?
తింటా, మంచిగా తింటా, తింటా, పక్క తింటా. పక్కన ఎవడు ఖాళీ ఉంటే వాడిని తీసుకోపోతా.
వాళ్ళు వీళ్ళ ఫ్రెండ్ ఉండడానికి అరే ఐస్ క్రీమ్ పోదాం తిందాం పదరా.
ఎక్కువ నా రూమ్మేట్స్తో ఉంటాను కదా, సో రూమ్మేట్స్ వేసుకొని పోతా అనమాట. మాకు దగ్గరలోనే ఉంటాయి అనమాట. సో
ఓకే,
కిందకెళ్ళి ఐస్ క్రీమ్ పట్టుకొని వచ్చాడు.
ఇప్పుడు ర్యాపిడ్ ఫైర్స్లో లాస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే Taruni కోసం ఎవరికీ తెలియని విషయం ఏంటి?
నేను పడుకుంటా, భయంకరంగా పడుకుంటా. ఎలా పడుకుంటా నిజంగా చాలా ఎక్కువ పడుకుంటాను తెలుసా. మినిమం పక్కన చచ్చిపోయినా కూడా నాకు అనవసరం, పెద్ద డాన్సులు చేసుకొని గోల పెట్టినా కూడా నాకు అనవసరం.
నిద్ర ముఖ్యం.
ఫస్ట్ నాకు నిద్ర, దాని తర్వాతే ఫుడ్ కానీ ఏదైనా సరే దాని తర్వాతే.